హాయ్ అండి, కొర్రలు బెల్లం కొబ్బరి లడ్డు అండి, బాగుంటుంది. ఇప్పుడు చాలామంది రైస్ తినడం మానేస్తున్నారు కాబట్టి ఇలాంటి లడ్డూలు చేసుకుంటే ఎన్నైనా తీసుకోవచ్చు. కొర్రలు ఒక కప్పుడు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఒక స్టెయినర్లోకి తీసుకోవాలి. నీళ్ళన్నీ ఒడిసే వరకు అలా వదిలిపెట్టి స్టవ్ మీద కళాయి పెట్టుకొని మీరు ఇలా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఎండబెట్టి ఎండలో కూడా ఆరబెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా కడిగేసి స్టవ్ మీద కళాయి పెట్టి కళాయిలో వేసి వేపుకున్నాను. కరకరలు ఆడే వరకు వేపుకోవాలి. నాలుగు యాలకులు, ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి. కాసేపు వేపుకొని మంచిగా మనకు నోట్లో వేస్తే కరకరలాడాలి, అప్పుడే మనకి లడ్డు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మనం కొర్రలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు వరకు వాటరు బాగా కలిపేసుకొని మీరు డైరెక్ట్ బెల్లం వేసుకొని కూడా చుట్టుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు ఉంచినట్లయితే మనకి పాడైపోతాయి. అందుకనే ఇవి ఇలా తీగ పాకం పట్టుకుంటే తినడానికి కూడా కమ్మగా రుచిగా అనిపిస్తాయి. మీరు వీలైనంత మెత్తగా చేసుకోండి. నేనైతే ఉప్మా రవ్వలాగా ఉంది అలా చేశాను. ఇలా కూడా చేసుకోవచ్చు, మెత్తగా చేసుకోవచ్చు. మనకు సున్నుండలాగా అనిపిస్తుందండి తింటుంటే, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కొర్రలు బాగా ఏగిన తర్వాత తీగ పాకం రావాలండి. ఎట్లా అంటే గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం గట్టిగా రావాలి, అంతే సరిపోతుంది. రెండు ఏళ్ళు మధ్యలో లైట్గా తీగలాగా ఇలా ఫామ్ అయితే సరిపోతుంది. కరెక్ట్గా ఉంటుంది లడ్డుకి. చక్కగా వడగట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెంట వెంటనే చుట్టేసుకుంటే గట్టి పడకుండా ఉంటుంది. ఒకటేసారి పాకం వేసినట్లయితే గట్టి పడిపోతుంది, అప్పుడు మళ్ళీ చుట్టడానికి రాదు, మనకు ఒక్క దగ్గర రాయిలాగా అయిపోతుంది అనమాట గట్టిగా. అందుకని కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చేతికి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేసుకోవడమే. ఇవి కనీసం బయట ఉండే ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఒక ఆరు నెలల వరకు ఉంటాయండి, గట్టిగా పాడవకుండా ఉంటాయి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మనం వేసుకునేటివన్నీ కూడా ఎండు కొబ్బరి అవి కూడా బాగా వేయించి వేసుకున్నాం కొర్రలు, చాలా బాగుంటాయి టేస్టు. చూసారు కదా, చక్కగా వచ్చేసినాయి కొర్ర లడ్డు. మనకి సున్నుండలాగే చూస్తుంటే అనిపిస్తున్నాయి కానీ టేస్ట్ చాలా బాగుందండి. వీలైనంత మెత్తగా మీరు మిక్సీ పట్టుకుంటే టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. మధ్యలో డ్రై ఫ్రూట్స్ కూడా కావాలంటే వేసుకోండి. బుడమకాయ నిల్వ పచ్చడి అండి. ఒక బుడమకాయ తీసుకున్న ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు వేయించి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. ఒక హాఫ్ చెంచా వరకు జీలకర్ర, కొన్ని మెంతులు వేయించి అదే మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మీకు ఆవపిండి లేకపోతే దాంట్లోనే ఒక నాలుగైదు స్పూన్లు ఆవాలు కూడా వేయించి మిక్సీ గిన్నెలో వేసుకోండి. పోపుకైతే నేను ఒక చిన్న కప్పుడు ఆయిల్ తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు ఆవాలు, ఒక గుప్పెడన్ని ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగు వేసి ఇట్లా వేడిగా అయిన ఆయిల్ బంద్ చేసేయాలి స్టవ్. దాంట్లో కరివేపాకు వేసుకుంటే మనకి కాసేపు అలాగే వదిలిపెడితే నల్లబడిపోతుంది, బాగా ఏగిపోతుంది అనమాట. కరకరలా ఏగిపోతే కరివేపాకు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీలో ఈ నువ్వులన్నీ కూడా నువ్వులు, జీలకర్ర, మెంతులు పొడి చేసుకోవాలి. కొంచెం రఫ్గా ఉంటే సరిపోతుంది. ఈ పోపు గరిటలో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. బుడమకాయ తొక్క ఉంచుకొని పిక్కలు మాత్రమే తీసేయాలి. కొన్ని బుడమకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి కొద్దిగా నోట్లో పెట్టి టెస్ట్ చేసుకోండి. ఈ బుడమకాయలన్నీ కూడా చాలా పుల్లగా ఉన్నాయి మావి. నేను ఒక రెండు స్పూన్ల వరకు ఆ ముక్కల్లో బుడమకాయ ముక్కలు ఆవపిండి, ఒక రెండు స్పూన్ల వరకు కారము, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ అండ్ హాఫ్. ఈ మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి అంతా కూడా వేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఆ పోపు గరిటెల ఆయిలు మనకి చాలా చల్లగా అవ్వాలండి, ఎందుకంటే ఆవపిండి వేసాం కాబట్టి చేదు వచ్చేస్తుంది. వేడి వేడి ఆయిల్ అనేది పోయకూడదు. అదే మనం ఆవాలు వేయించి పొడి చేసుకున్న పొడిలోనైతే వేడి వేడి ఆయిల్ అయినా పోసుకోవచ్చు. ఆవ పిండి వేసాం కాబట్టి వేడి ఆయిల్ పోయకూడదు. ఇలా లోపటి నుంచి మొత్తం ముక్కలు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇంకా మీకు ఆయిల్ సరిపోదనిపిస్తే వేసుకోవచ్చు. మొత్తం ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్టు ఇదే ప్రాసెస్లో కిలో ముక్కలు తీసుకుంటే, కప్పు కొలతలు తీసుకుంటే నాలుగు కప్పులు ముక్కలకి ఒక కప్పు వరకు కారం వేసుకోండి. ముక్కలు తీయగా ఉంటే మనకి అంత పచ్చడి బాగోదు, పుల్లగా ఉండాలి. కాయలు చాలా పుల్లగా ఉండి నోట్లో పెడితే పుల్ల పుల్లగా అనిపించేటప్పుడు పచ్చడికి గట్టిగా ఉండాలి, బాగుంటుంది కాయ. ఇవి మొగ్గ చాలా గట్టిగా ఉన్నాయి. నాలుగు కప్పులకి ఒక కప్పు కారం వేసుకొని హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకోండి. హాఫ్ కప్పు వరకు మనకి నువ్వులు తీసుకోండి. ఒక నాలుగైదు స్పూన్ల వరకు మనకి ఆవపిండి వేసుకుంటే సరిపోతుంది. హాయ్ అండి, అరటిపండు పప్పాయ జ్యూస్ అండి.
అరటిపళ్ళు ఒక మూడు వేసుకున్నాను మిక్సీ జారీలో. అట్లానే పపాయి ఒక నాలుగైదు పీసుల వరకు వేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. మనకి చల్ల చల్లగా ఈ ఎండలకి, చాలామంది ఈ ఎండలకి వేడి చేస్తుందేమో పపాయ అనుకుంటారు. పండు ఎప్పుడూ వేడి చేయదు, కాయ అయితే వేడి చేస్తుంది. ఒక కప్పుడు షుగరు, ఐస్ ముక్కలు, ఒక గ్లాస్ వరకు వాటరు మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా ఐస్ ముక్కలు వేసుకొని తాగేయడమే. చాలా టేస్ట్గా కూల్ కూల్గా సూపర్గా ఉందండి. ఇంట్లో ఇంకా అరటిపండు ఉంటే ఆలోచించకుండా పపాయ జ్యూస్ చేసుకొని తాగేయండి. పపాయ కూడా మనకి ఎండలే కదా, ఏ కాలంలో అయినా దొరికేస్తుంది. చక్కగా తీసుకొచ్చి తొక్క పిక్కలు తీసేసి ఇలా చల్ల చల్లగా తాగితే ఇష్టంగా పిల్లలు అయితే ఈజీగా తాగేస్తారు, అంత టేస్ట్ అయితే ఉంది.